హాయ్ అండి, welcome back to my channel Ramya tasty foods. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. మనకు కావాల్సినవి ఇలా రెడ్గా ఉన్న టమాటాలను తీసుకోవాలి. వన్ కేజీ వన్ కేజీ టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రెండు వెల్లుల్లిగడ్డలు అది తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని వన్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను మొత్తం ఇందులో వేసి మగ్గించుకోవాలి. మంచిగా మగ్గించుకోవాలి. ఇలా ఇందులోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా అన్నారు, ఇంతే ఉంది ఏంది అని అనుకోకండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అత్తమ్మ నేను చూడకముందు వేసేసారు, అందుకోసం మళ్ళీ మీకు చూపించడం కోసం మళ్ళీ కొద్దిగా యాడ్ చేసాము. మళ్ళీ రాళ్ళుప్పు ఉంటుంది కదండి, దొడ్డుప్పు, అది వేసుకోండి. చట్నీలలో రాళ్ళుప్పే బాగుంటుంది. రాళ్ళుప్పు వేసుకొని రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి మగ్గించుకుందాం. మళ్ళీ తీసి చూస్తే చూడండి, ఇట్లా మంచిగా మెత్తగా ఉడకాలి. కచ్చపచ్చగా ఉడికిన తర్వాత తీసేసి మిక్సీ బట్టి పచ్చడి చేసినాం అనుకోండి, తొందరగా పాడవుతుంది. మంచిగా మీడియం ఫ్లేమ్లో మంచిగా మగ్గించుకొని చట్నీ చేసుకుంటే నిలవ పచ్చడి చాలా రోజులు మంచిగా ఉంటుంది. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం మెంతులు ఒక్కొక్క స్పూన్ వేసుకొని మంచిగా వేపుకోండి కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా చిటపట అన్నప్పుడు తీసేసుకోండి. ఇంకా టమాటాలు ఎక్కడి వరకు మగ్గాయో చూద్దాం రండి. చూడండి, ఇలా మెత్తగా మంచిగా ఉండాలి. టమాటా పచ్చడి నిల్వ పచ్చడి మీరు ఎలా చేస్తారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా సగం మగ్గిన తర్వాత ఇందులో రెండు వెల్లుల్లి గడ్డల్ని వెల్లిపాయలని వేసేసుకోవాలి, పొట్టు తీసేసి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టేసి మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైనకు వస్తుందంటే మంచిగా మగ్గినట్టు. ఇలా ఆయిల్ పైనకు వచ్చినప్పుడు ఇంకా తీసి దీన్ని చల్లారబెట్టుకోవాలి.
మంచిగా కుక్ అయిందండి. ఇంత ఇట్లా ఉండాలి. తీసేసుకొని చల్లార పెట్టుకోవాలి. అంతలోపు మనం వేంపి పెట్టుకున్నవి మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని ఇలా పౌడర్ లాగా మంచి స్మూత్ పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇంకా చల్లారిన టమాటాలను కూడా మిక్సీ పట్టేసుకుందాం స్మూత్ పేస్ట్ లాగా. ఇదండి, ఇట్లా టమాటా పడ్డ పట్టినప్పుడు మిక్సీ పట్టినప్పుడు చిత్తుతుందని భయం ఉంటుంది కదా బయటికి, ఇలా ఒక క్లాత్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. చిత్తినా మనకేం పడదు, దానికే ఉంటుంది. ఇలా మొత్తం పేస్ట్ని పట్టి పట్టేసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ వన్ కప్పు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు కలిపి వేసేసుకోండి. రెండు మూడు ఎండుమిరపకాయలు వేసేసుకొని ఒక కప్పు కారం పొడి, వన్ కేజీ టమాటాలకి వన్ కప్పు కారం పొడి వేసుకోవాలండి. ఇంకా జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని మొత్తం ఇందులో వేసేసుకొని మొత్తం కలిపేసుకొని టమాటాను మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి మొత్తం క మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ కనిపించదు కానండి, ఒక వన్ అవర్ వదిలేసామనుకో ఆయిల్ బాగా పైనకు వచ్చేస్తుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.